తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది నువ్వు అన్ని మానేసి మా కాలేజీలో మాత్రమే ప్రాజెక్టులు చేయాలి మా కాలేజీని మాత్రమే డెవలప్ చేయాలమ్మా ఓకే సార్ ఏందిరా వీళ్ళేనమ్మా వీళ్ళే నువ్వు మార్చాల్సిన కొత్త టైం వీళ్ళే కాలేజీలో పేరుకు పోయిన చెత్త సార్ ఏం లేదులేరా భూమి కానీ మీకోసమే స్పెషల్ గా పిలిపించాం ఈ మా గైడెన్స్ లో మీరు ప్రాజెక్టులు కంప్లీట్ చేయాలి సరేనా వివేక్ అబ్బో మీరు తెలియని వాళ్ళు ఎవరు ఉంటారండి ప్రపంచంలో నువ్వు కూడా తెలియని వాళ్ళు ఎవరు లేరు ఈ కాలేజీలో ఇంకా నీకంటే పెద్దది ఎవరు నాడు చెప్పు సార్ ఏమన్నారు ఏం లేదురా నువ్వు ఈ కాలేజీకి పట్టిన తుప్పు అంత ఈజీగా వదలవు కదా అంటున్నా

ఏంట్రా వీళ్ళు ఇట్లా సతాయిస్తారు నువ్వు ఎట్లా అట్ల వీళ్ళని పట్టుకొని ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేసి వీళ్ళను కాలేజ్ నుంచి బయటికి పంపించి సరేనా రే అజయ్ గడు ఎక్కడరా అడగ సార్ కాలేజ్లో అంత ఇంత బుర్రున్నాడు వాడు అక్కడే దా అజయ్ అజయ్ అని మా కాలేజీలో ఉన్న ఓన్లీ బెస్ట్ అండ్ సిన్సియర్ స్టూడెంట్ అమ్మా షీ ఈస్ భూమిక ఆర్ పిహెచ్డి గైడ్ మీరు యూత్ ఐకాన్ భూమిక గారు మిమ్మల్ని చూసి చాలా ఇన్స్పిరేషన్ గా తీసుకున్నా ఇలా కలుసుకోవడం నాకు చాలా గర్వంగా ఉంది మేడం ప్రాజెక్ట్ సోలార్ ఎనర్జీ మీద పిహెచ్డి చేస్తున్నా చాలా ఎనర్జెటిక్ అమ్మా నేను కూడా అదే ప్రాజెక్ట్ లో చాలా మందికి గైడ్ చేస్తున్నాను అయితే మీరు మాకు గైడ్ చేస్తే నేను మీలాగా పది మందికి ఇన్స్పిరేషన్ గా ఉంటాను సార్ ఇతనికి మీరు వద్దన్నా నేను గైడ్ చేస్తాను కానీ ఆ చెత్త గ్యాంగ్ మాత్రం సారీ అరే ఏంద్రా అంత డిఫరెంట్ బిహేవ్ చేస్తాను నేనా ఆ నువ్వే ఏంద్రా భూమి కన్నా నేను ఇట్లా కప్పలే కనో చేసినావు ఐక్యం చూడంగానే వైఫై కనెక్ట్ అయినట్టు అనిపించిందా అదేం లేదురా ఆ మరి అర్జున్ రివర్ స్క్రీన్ పిల్లగా ఉన్నావు నువ్వు లేదురా లేరా అరే మామా నా ఫ్రెండ్ విజయ్ అని ఒకడు ఉన్నాడు వాడు అంతే నీలానే ఒక అమ్మాయికి ఉన్నాడని కాలేజ్ మొత్తం డబ్బు కొట్టుకుని తిరిగాడు తీరా అమ్మాయి లేచిపోయింది అప్పుడే తెలిసిందా లవరు వాడే అని నీలానే రాబే అరే నాటగా ఆడుతున్నావు అంటే మీ నాన్న ఏడా కొడతాడని చెప్పి ఎవడు ఈడ తెల నాన్న అరే నువ్వు అట్లా చూడకురా సీత నమ్ముతా కానీ నిన్ను మాత్రం నమ్మరా ఆహ్ అరే పిచ్చినా అలా షార్ట్ సర్క్యూట్ అయితే చచ్చి ఊరుకుంటారా ఏమమ్మా తిప్పినా పేలింది నేను చెప్తానురా ఇదిగో ఇది రెసిస్టెన్స్ మినిమం లో పెట్టాలి ఏమమ్మాయి సౌండ్స్ ఆ బా ద బా బాబ్ ఏవా వత్తినా పేలింది అది హారర్ సినిమా రీ రికార్డింగ్ అయితే లాబ్నే పే చేస్తారా హలో ల్యాబ్ అన్నాక చిన్న చిన్న మిస్టేక్స్ కామన్ దానికి అంత అరుస్తా ఎందుకు రీసెర్చ్ చేయడానికి వచ్చారా పిహెచ్డీ చేయడానికి వచ్చారా ఏ పిహెచ్డీ చేయడానికి వచ్చిన వాళ్ళు అందరూ రీసెర్చ్ చేయకూడదని రూల్ ఏమైనా పెట్టారా నీ యాటిట్యూడ్ బాగాలేదు కానీ నువ్వు మాత్రం చాలా బాగున్నావు మర్యాదగా మాట్లాడు లేదంటే ప్రిన్సిపల్ కి కంప్లైంట్ చేస్తాను ఓవే చ అరే రఘునందన నా మిషన్ దొబ్బిందిరో నేను పనికి సినిమా కోతున్నారో మనకేం రాదు మైండ్ కు హాయ్ ఫ్యాన్సీ ట్రాన్సీ ఇంక మా మరి ఎందుకు వచ్చా ప్లీజ్ ట్రాన్సి భూమి గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ చెప్పవే కొంచెం కట్ అవుతుంది

అవన్నీ ఫేక్ నోట్స్ ఎపిచ్ మోందన నేను చెప్పింది కూడా ఫేక్ ఇన్ఫర్మేషనే అవన్నీ నా ఇష్టాలు పోరా ఈ దో క్రోజా భూమికని కిడ్నాప్ చేస్తాను పెరా పక్కన అమ్మాయి ఉండగా ఓ చెట్టు గుడిస్తానండి అమ్మాయా ఇక్కడ

ఎక్స్క్యూజ్ మీ ఆ పూ అది ఆల్్రెడీ జెల్లోనే ఉంది నేను జెల్లో పెట్టడానికి అడుగుతున్నా చెవులో పెట్టుకోవడం కాదు థాంక్యూ అది అది నా బాయ్ ఫ్రెండ్ ఇచ్చిందిరా ఇదిగో పువ్వు ఏంట్రాని ప్రాబ్లం నువ్వే నా ప్రాబ్లం కొడతా నువ్వు కొడితే ప్రాబ్లం స్టార్ట్ అదే పడితే ప్రాబ్లం సాల్వ్ డిసైడ్ చేసుకో మారవను నువ్వు నేను మారను భూమి మహాన్ బాడు ఒక్క చాయ్కి ఐదు వందలు ఇచ్చేవాడు అద్దెం సరే అని అడిగితే టిప్ అనేవాడు నాయనా తొలసి తీర్థం కట్టే కాదే నోట్లో స్ప్రైట్ పోయే ఆయన చాలా ఇష్టం స్ప్రైట్ అంటే ప్రాణం లేచి ఏ ఇదే అబ్బా ఏంటి పంపి స్ప్రైట్ బతిపోయాడే ఏటి ఉంది ఏ ఇరా చక్కర్ వేసినారా పొరే నేను చచ్చిపోవడం టీసెట్ కేసెట్ ఎగ్జామ్స్ అన్ని ఉన్నాయని నేనేదో లిఫ్ట్కి వచ్చానురా స్వామి సార్ మీరు చచ్చిపోయారు నీ కాలేజ్ అంతా మూడు రోజులు సెలవు ప్రకటించా జెండా కూడా దించేసాం సార్ కావాలంటే చూడండి మీరేమో అనవసరంగా బతికి చచ్చారు అట్లా ఉంటుంది అవును సార్ మరి వైకుంఠ వచ్చారు కదా నేను కేంద్రం మురళి నాకు అర్థం కాదు కాదు ఇదేం బాక్స్ రా దీని మీద పడుకుంటే చల్లగా నిద్ర పట్టింది లోపల సార్ దీని ఐస్ బాక్స్ అంటారు మీకు కావాలంటే చెప్పండి ఇంటికి పంపిస్తా పంపిస్తాను గా ప్రిన్సిపల్ గారిని సెంటర్ అనుకున్నారేటి గడిబీరా అరే మామా చెప్పరా గుడి నాకు ఆడుతున్నారు అమ్మ ఈ టైంలో ఐన్ స్టీన్ రాసినా కవిత కుట్టుకున్నా చెప్పనా ఐన్ స్టీన్ తెలుగులో అయ్యా అవునురా రోజు నాకు ఆయనే రాస్తాడు నిద్రలా మా కర్మ చెప్పి అరే రఘునందనా ఇద్దరు పొరలకి అతన్నా కాని పోరి భూమి ఉన్నది భూమి భూమి ఆడుతుంది కానీ బాల్ మాత్రం ఆకాశంలో కొడుతాను పొడుగు పొరి పొట్టి పొట్ది అంతాందో పొట్టి పొరి ఎగిరిగిరి అంతాంది అరే మామా చెప్పు ఫుట్బాల్ ఎన్ని బాల్ ఉంటాయిరా ఒకటే కదరా నాకు మాత్రం రెండు పరిగణ పడతాయి ఏంట్రా నీ టార్చర్ సాటన్ లా ఏంటి టార్చరా టార్చ్ ఏం కాదు సాటన్ అన్న నువ్వు ఏదో రోజు యూ టర్న్ తీసుకొని నా లో పడ్డం ఖాయం ఇది పోలేరా మేము చెప్పింది ఏంటమ్మా అంత కాన్ఫిడెన్సా ఇడియట్ లో మా అన్నయ్యని చూసావా మీ అన్నయ్య ఇడియట్ మూవీలో ఉన్నాడా రవితేజ అన్నయ్య అన్నయ్యను రౌడీలు కొట్టుపడేస్తే ఒక అమ్మాయి బ్లడ్ ఇచ్చిందని ఆ అమ్మాయి గుడ్డుతో కుంటితో తెలియకుండా లవ్ చేసాడే అది మా మగజాతి స్పెషాలిటీ డాలింగ్ డార్లింగ్ అన్నావంటే అంటే పైన పళ్ళు కింద కాళ్ళు ప్రాబ్లం చూడండి సార్ టార్చర్ చేసి డిస్టర్బ్ చేస్తున్నాడు ఏంట్రా ఏం పని లేదా నీకు పని లేదా సైడ్ కొట్టే పని మీదే ఉన్నాం కదా సార్ ఏంట్రా అమ్మాయిని హెరాస్ చేయడం మీ పని సరే దీన్ని వదిలేస్తా నీకు అమ్మాయి ఉంటే చెప్పు దీన్ని వదిలేసి నీ కూతురు తగులుకుంటా బాబోయ్ నీకు దండవు నా కూతురు జోలికి రావద్దు భూమి నువ్వు పండు చెప్పు నిన్ను వదిలేసి దీన్ని తగులుకుంటా ఇది ఆల్రెడీ నేను ట్రై చేస్తుంది కావాలంటే ట్రాన్స్ అడుగు ఇది ఆ పోలేరమ్మ మీద పదండ్రాడు పెద్ద

సరే అలా అయితే ఓ వేసుకుందాం మరి బెట్టా ఏంటి టేబుల్స్ ని తెలుగులో ఏమంటారో చెప్పు దీన్నా అవును టేబుల్ ని మేజా అంటారు టేబుల్స్ ని తెలుగులో ఎక్కాలి అంటారు బంగారం మాకు తెలియదు లేరా అయినా నువ్వు ఓడిపోయాను పెద్ద దిగులు పడకే ఇది పడక తీసుకో నువ్వు ఓడిపోయావు కదా దీన్ని తీసుకెళ్ళి ఆ దయ్యానికి అయినా నీ ఓటమిని గుర్తించి నేను కాముగా ఉండలేను కదా నీకోసం చాక్లెట్ తీసుకొచ్చాను తీసుకా హాయ్ హాయ్ భూమి ఈ రోజుతో ప్రాజెక్ట్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయి రిలాక్స్ అయింది చాలు వెళ్ళి ఎక్స్టర్నల్స్ కి ప్రిపేర్ అవ్వు ఇంకా ఎక్స్టర్నల్స్ ఉన్నాయా హే గ్రీన్ రూబియే చాలా బాగుంది అది నిన్న మా మమ్మీ శ్రావణ మాసం అని కొనింది ఒకసారి ఇలా ఇవ్వవా చాలా బాగుంది అవునా అవును బాగుంది మా డాడీకి చెప్పి సేమ్ డిజైన్ చేయించుకుంటా అప్పటి వరకు ఇది నా దగ్గరే ఉంటుంది ఓకే ఏంట్రా మ్యాటర్

జాగ్రత్త చూసుకోరా ట్రాప్లో పెట్టుకున్నాం అను డం జీ తగులుకున్నాడు ఏంట్రా అందరూ అవధూతలా తయారయ్యారు ఏం కాల్చిందిరా మీ అందరికి ఏం చెప్పాల మామా పోకి అప్పుడు టీసీ అప్లై చేసిన అయింది లేదు ఏం లేదు మా ఇంకా ఒక్క రూపాయి అంటాను ఏం చేయాలరా నీ పిహెచ్డి పక్కన పెట్టరా మామా బీరు తాగి నాలుగు రోజులు అవుతుంది కొంత ఎండిపోతుంద్రా అరే మామాజా మంచి వెనకపోతాంది ఒక్కొక్క బీరు తాగరా అమ్మాయి ఎలాగ ఇచ్చదు చూడు అదే ట్రై చే దీంతో నీకు వర్క్ నా దగ్గర ఒక ఐడియా ఉందిరా భూమి బండి కొట్టేద్దాం హ్మ్ రెండు రోజులు పుల్లడి ఇచ్చే పోతి ఎరడ మస్తే ఎప్నేవరా హ్మ్ అరే మామ ఇప్పుడే కొట్టేద్దాంరా హ్మ్ కొట్టేద్దాం అంటే రేపే కొట్టేద్దాం ఓకే మామా అది నాకు కాటని దీక్కు రావట్నే మామా

ఇన్నాళ్ళు నన్ను అసహించుకున్న భూమిక ఇవాళ నన్ను కౌగులించుకోబోతుందిరా కల్ల అబ్దుల్ కలాం వచ్చి కలర్ కలం అని చెప్పాడండి నీ మొక్కం నిన్న రాత్రి మనం కొట్టేసిన స్కూటీ కలర్ మార్చేసా నెంబర్ ప్లేట్ పీకేసా అయినా ఇవాళ మన లక్ తెలుసా ఇవాళ ఓలా లేదు ర్యాప్డో లేదు మెట్రో లేదు బస్సు లేదు ఏం లేవు అన్ని బంద్రా ఇవాళ ఎలా అయినా భూమికా దగ్గర ఇంప్రెషన్ కొట్టేయాలి కృష్ణ అమ్మ దొంగ చిరంజీవి అడవి దొంగ స్కూటీ మనల్ని ఏంటి భూమిక బస్ కోసం ఎదురు చూస్తున్నావా అవును మీ స్కూటీ ఉండాలి కదా ఏమైంది నిన్న ఎవరో ఇడియట్ మా కాలేజ్ పార్కింగ్ లో కొట్టేశాడు మా నల్లనే అంటుంది ఆయన ఏం పర్లేదు మన భూమికే కదా పో నా స్కూటీ తీసుకెళ్లి భూమిక నో థ్యాంక్స్ చూడు భూమిక ఈ రోజు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఏం లేదు బస్లన్నీ స్ట్రైక్ ఎలా వెళ్తావు చెప్పు నా మాట విని నా స్కూటీ తీసుకెళ్ళు ప్లీజ్ భూమిక టైం అవుతుంది వెళ్దాం వెళ్ళండి మేడం ఎస్ కాలేజ్కి వచ్చి కలెక్ట్ చేసుకో మీరు ఎలా అంటే అలాగే మేడం దీనికి ఏం తక్కువ అమ్మని వచ్చేసింది అమ్మా అమ్మా అమ్మాయి వచ్చేసిందే ఎవరా అదేనే నీ కాలేజ్ లో ఒక అమ్మాయిని ఇష్టపడ్డానని చెప్పాను కదా అమ్మాయి వచ్చేసింది సరే రాని సరే అమ్మా జాగ్రత్తగా హ్యాండిల్ చేయి నీ ఇల్లు బంగారం గాను సరే ఆ అమ్మమ్మా చెప్పడం మర్చిపోయాను ఇద్దరు అమ్మాయిలు వచ్చారు అందులో ఆలివ్ గ్రీన్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి భూమిక జాగ్రత్తగా హ్యాండిల్ చేయి ఓకేనా సర్లేరా బాగుంది ఆగమ్మా ఆగమ్మా మొదటిసారి మా ఇంటికి వచ్చావు కుడికాలు లోపలికి పెట్టిదా అమ్మా మేము లోపలికి రావడం కాదు వివేక్ ని కిందికి పంపించండి మేము వెయిట్ చేస్తూ ఉంటాం రా రాలేదు ముప్పై సెకండ్లో వస్తాడు చూడు అదిగో వస్తున్నాడే నేను వెళ్తున్నా ఏ ఆగు పడిమన్నా నా లవరా అదేంటండి అమ్మ హారతిస్తుంటే అలా వచ్చేసారు నీకు మంగళ హారతి పాడదామని నేనేం చేశాను మేడం పొద్దు పొద్దునే నేను నా మీద పాడు అయినా స్కూటీ ఇచ్చి హెల్ప్ చేసిందే కాకుండా మళ్ళీ తిరిగి నాకు డబ్బులు స్కూటీ ఇచ్చి హెల్ప్ చేయలేదు బాబు కొట్టేసి ఏదో డ్రామాలు ఆడుతున్నావు నేనా నీ స్కూటీనా కొట్టేసానా అవును హోండా యాక్టివా ఫ్యూయల్ ఎకానమీ ఫిఫ్టీ ఫైవ్ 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 కిలోమీటర్స్ కిలోమీటర్స్ పర్ పర్ లీటర్ స్కూటీ వెయిట్ వన్ నాట్ సెవెన్ సెవెన్ కిలోస్ ట్యాంక్ కెపాసిటీ పాయింట్ త్రీ లీటర్స్ సిక్స్టీ ఎంఎం స్పీడ్ ఎయిటీ అవర్ నేను డైలీ థర్టీ డ్రైవ్ చేస్తా చాలా పిచ్చివేషాలు ఎక్కువ వదిలేస్తున్నా హార తెచ్చి ఇంట్లోకి రమ్మంటే మా అమ్మలా ఫీల్ అయ్యాను ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్

నేను డిస్టెన్స్ లో వెస్ట్ లో ఉన్నావు నా గెస్ కరెక్ట్ అయితే నువ్వు కాలేజ్ క్యాంపస్ లో నిల్చొని అమ్మాయిలకు సైడ్ కొడుతున్నారా మామా నువ్వు తోపురే నోరు మూసుకొని నువ్వు జల్దీ ల్యాబ్రే సరే మామ ఇప్పుడే సెల్ఫీ తీసుకుని వస్తాడు హలో హలో మామా నేను ఎక్కడ ఉన్నా చెప్పు ఒరే ఎక్కడ ఉంటావరా కుక్కలాగా క్యాంటీన్ లో పెడిగ్రీ వేస్తూ ఉంటావు మూసుకొని లాభగ్రా హలో హలో చెప్పరా

జనంకి జనకు పాయల పాజే కంపెనీ అరేదో కొంపల్ ముంచేట్టున్నాడు రాకే ఫిఫ్టీ ఫిఫ్టీ దానికి హలో ఎవరా అంకుల్ అంకు చెప్పండి అంకుల్ ఓకే భూమికాకి నాకు మ్యారేజ్ సెట్ చేసినట్టున్నాడు అరే రే రేరే మీరంతా తప్పకుండా ఉండాలి అసలుకే నాకు సిగ్గు ఎక్కువ అరే పడకు సీరియస్ సీరియస్గా తీసుకో భూమి దగ్గర లేకపోతే అయిపోతావు నా టార్గెట్ కి రీచ్ అవుతున్నా అట్నే ఉన్నాయి అంకుల్

టాలీవుడ్ లో మంచి టైమింగ్ ఉన్న హీరోలా ఉన్నావు అంకుల్ నా పేరు జేఆర్జీ అంటే జూనియర్ రామ్ గోపాల్ వర్మ నేను రాబోయే కాలంలో కాబోయే డైరెక్టర్ అంకుల్ ఇంకా సినిమా గురించి చెప్పాలంటే నా సినిమాలో హీరో ఉంటాడు కానీ హీరోయిజం ఉండదు అలానే హీరోయిన్ ఉంటుంది ఉండదు ఐటమ్ సాంగ్ ఉంటుంది ఎక్స్పోజింగ్ అస్సలు లాస్ట్ కి క్లైమాక్స్ ఉంటుంది ట్విస్ట్ అస్సలు సూపర్ థ్యాంక్ యూ సినిమాలో జనాలు కూడా ఉండరురా సినిమా మాత్రమే నాన్నది న్యూజిలాండ్ అమ్మది నాన్న చేసేది షిప్ల వ్యాపారం అమ్మ చేసేది చోపుల వ్యాపారం అంతే సార్ నువ్వు తోపురా పేరు కుక్కరా అంకుల్ అబ్బో పాటలు పాడతాను

For more videos, subscribe to iDream. Please like, share, and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Dream. Subscribe to I Dream. So subscribe to iDream, subscribe to iDream. So subscribe to iDream Media. I Dream Media. iDream Dream ki I team under ki huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe I Please subscribe to I ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు హై డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు హై డ్రీమ్